Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు రాజేశ్వరి అండి, M B C L state co convener M B B J P. నేను మెట్టుగూడ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి వచ్చాము.
ఓకే, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా ఉందండి. ఈ నాలుగు పార్లమెంట్లో సికింద్రాబాద్ పార్లమెంటు మా కిషన్ అన్నకి ఒక ప్రేమ అభిధానం పెట్టుకున్న ఒక గోడ లాంటిది. ఆ గోడను ఎలాంటి ఎవరు చేసినా ఏమి కూలిపోదు ఆ గోడ. అంత నిర్మించుకున్నారు మా జనాలతోటి, అంత బంధాన్ని పెంచుకున్నారు కిషన్ రెడ్డి గారు మాకు.
ఎందుకు కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి?
కిషన్ రెడ్డి గారిక ఎవరు లేని అభివృద్ధి చేస్తున్నారు. మోడీ గారి పాలన మేమందరం ఇంత సురక్షిత, ఇంతమంది ఆడవాళ్ళు ఒక ఆడది ఆడదానికి సహకరించిన రోజుల్లో కూడా ఇంతమంది ఆడవాళ్ళు సహకరించి ఇంత ముందుకొచ్చి మోడీ గారి కోసం కిషన్ రెడ్డి గారి కోసం వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి.
ఓకే, ఎట్లా ఉంది మోడీ పరిపాలన? ఎట్లా ఉంది దేశ రక్షణ? ఎట్లా ఉంది?
దేశ రక్షణ అయితే చాలా బాగుంది. నేనే కాదు, ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలిచిన వంటి ఒక మన ప్రదాత ఎవరంటే మోడీ గారు, మళ్ళీ మా కిషన్ అన్న గారు.
ఎట్లా ఉంది congress ఆరు గ్యారంటీలు? ఎట్లా ఉన్నాయి? పథకాలు బాగున్నాయా?
వాళ్ళకే తెలియాల. జూటా మాటలు చెప్పుకొని బాబు ఏక్ నెంబర్ బేట్ దస్ నెంబర్గా రాజ్యం ఏలారు మన కేసీఆర్ కేటీఆర్. ఇప్పుడు మరో తుగ్లక్ పాలనతో మళ్ళీ అలాగే మన ఎవరు మన రాహుల్ గాంధీ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే పాలన చేస్తున్నారు. నే ఫ్రీ బస్ అయితే అసలు బాగాలేదు.
మహిళలకు ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
ఎందుకంటే తెలుసా నీకు, ఫ్రీ బస్ ఇవ్వమని ఏ ఏ ప్రభుత్వం కూడా, ప్రభుత్వం ఏర్పడిన నుంచి congress ప్రభుత్వం ఎవరు ఇవ్వమని అనలేదు. అన్ని గ్యారంటీ నెరవేర్చినప్పుడు ఫ్రీ బస్ గ్యారంటీ కూడా నెరవేరిస్తే బాగుండేది.
ఓకే, గ్యాస్ సిలిండర్ ఇచ్చారా రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి ఇవ్వలేదు. మా భారతీయ జనతా నరేంద్ర మోడీ గారు మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి సుజల సుజల పథకం కింద ఇచ్చిండ్రు. అదే తప్ప తను ఇచ్చింది ఇప్పుడు ఎవరికి ఏమీ లేదు.
అందరికి తులం బంగారం వచ్చిందా?
వచ్చిందండి, అందరం అందుకే వేసుకొని వచ్చాము. మా మన తెలంగాణలో ఆడపడుచులు తులం బంగారం లేకుండా ఈసం బంగారం లేకున్నా ప్రభుత్వ మోడీ గారి కోసం అభిమానంతో వచ్చిన వాళ్ళే తప్ప ఇంకా వేరే వాళ్ళు లేరు ఇక్కడ.
ఓకే, అందరికి రెండు వేల ఐదు వందలు వచ్చిందా?
ఎవరికి వచ్చిందో వాళ్ళని అడగండి. బీజే అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందింది కదా, మరి congress వారు ఎవరు లబ్ధి పొందినారో వాళ్ళకి అడగండి. మా BJP వాళ్ళకి మేము ఏం చెప్పము, మాకు రాదు కాబట్టి మేము చెప్పలేము. దానికోసం
ఓకే, ఇప్పుడు ఆ BJP కి ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
మేము చెప్పాం చార్ సో అంటున్నాం కదా, నాలుగు వందల కంటే దాటిపోతాయి. మేము చెప్పము, చేసి చూపిస్తాం అంతే. మా మోడీ గారు ఏం చేస్తున్నాం అదే చేసాం, మేము చెప్పుకోము, మేము చేసి చూపిస్తాం.
ఓకే ఓకే, మహిళలందరూ ఎటువైపు ఉన్నారు? ఏ పార్టీ వైపు ఉన్నారు లేడీస్ అందరూ?
లేడీస్ అందరూ నిజంగా చెప్పాలంటే BJP వైపే ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఎలా ఉండంటే చెంబు పట్టుకొని బయటికి వెళ్ళే ప్రతి ఆడబిడ్డమ్మ కష్ట సుఖాన్ని తెలుసుకొని కూడా అంటారు కొంతమంది. ఇప్పుడు అంటున్నారు కదా కుటుంబము లేదు మోడీ గారు కన్నా, ఇదంతా భారతీయ జనతా పార్టీ కుటుంబము, వాళ్ళ తెలుసుకుంటే చాలు.
ఓకే, మోడీ మళ్ళీ హైట్రిక్ కొట్టే అవకాశం ఉందా?
ఉందండి, ఈసారి కంపల్సరీ కొడతారు.
ఓకే
రామ నిజంగా దేవుడిని రామ మందిరం ఎలా నిర్మించాడో మా అందరి గుండెలు మేము నిలుపుకున్న రామ రాముడు ఎవరంటే మా మోడీ గారే.
ఓకే, ఎట్లా ఉందమ్మా congress పరిపాలన? ఎట్లా ఉంది? ఏంటి పరిస్థితి?
congress పరిపాలన బాగాలేదు.
ఎందుకు బాగాలేదు?
బస్సులలో కొట్టుక సచ్చేదే ఉంది.
ఆ? అదే బస్ పైసలు వంద రెండు నూట యాభై చేసేది వంద వంద చేస్తే మంచిగా ఎక్కటోళ్ళు అందరూ. ఆ, మరి ఇప్పుడు ఆడోళ్ళకి కొట్టుకోటి మగవాళ్ళు నిలువనే ఇస్తారు ఆడోళ్ళకి సీటు ఇవ్వమంటే మీరు పిరిగా వస్తున్నారు.
ఓకే.
బంగారం పథకం అని బంగారం పథకం ఇవ్వకనే పాయ్, గ్యాస్ ఇవ్వకపాయ్, ఏం బాగుంది? ఉమ్.
ఓకే, ఇప్పుడు మహిళలకి రెండు వేల ఐదు వందలు వచ్చిందా congress గవర్నమెంట్ నుంచి?
రాలే, ఏది రాలే మాకు ఇంతవరకు ఏం లేదు.
ఏం రాలేదా? పింఛన్ పడిందా? పింఛను
పింఛను అది ఆయనే ఇస్తుండు, ఎప్పటి నుండో వస్తుంది అది కేసీఆర్.
ఎవరు?
ఆ కేసీఆర్ మాకు కేసీఆర్ ఇస్తాం.
కేసీఆర్ వచ్చిందా?
ఆ,
ఓకే, ఈసారి మోడీ గెలుస్తాడా?
గెలుస్తాడు.
ఎందుకు మోడీకి ఎందుకు గెలి గెలిపించాలి, ఎందుకు ఓటేయాలి?
గెలిపించాలంటే కొన్ని చే- మంచి పని చేస్తుండు కాబట్టి గెలిపించాలి. ఉమ్.
అంతేనా?
అంతే
ఓకే, మోడీ ఇస్తున్న గ్యాస్ సిలిండర్ వస్తుందా నీకు?
వస్తుంది.
వస్తుందా?
ఉమ్.
ఓకే, లేడీస్ అందరూ ఏమనుకుంటారు, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
మోడీకే వేద్దాం అనుకో
మోడీకేనా? మీ ఏరియాలో సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందా?
ఉంది.